కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలోని రెండు తెలుగు రాష్ట్రాల్లో నీటి లభ్యత ఎలాగ ఉందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు కృష్ణా నది పరివాహక ప్రాంతం రెండు రాష్ట్రాల్లో ఉంది కదా. ఈ విధంగా చూస్తే తెలంగాణలో సగటు నీటి లభ్యత సంవత్సరానికి ఒక వ్యక్తికి 422 క్యూబిక్ మీటర్లు మాత్రమే లభిస్తుంది అన్నమాట. అంటే తెలంగాణలో తలసరి నీటి లభ్యత సంవత్సరానికి ఒక వ్యక్తికి 422 క్యూబిక్ మీటర్లే. కానీ ఏపీలో ఇది ఎక్కువ, జాతీయ సగటు కన్నా ఎక్కువ ఏపీలో. ఎందుకంటే ఏపీ దిగువన ఉండడం వల్ల, నదులన్నీ సముద్రానికి దగ్గరలో ఉండడం వల్ల నదులన్నీ దాదాపు 40 నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నమాట ఏపీలోని. 40 నదులు ఉండడం వల్ల సగటు నీటి పరిమాణం ఎక్కువే, జాతీయ సగటు కంటే ఏపీలో నీటి పరిమాణం ఎక్కువే. దాన్ని ఒడిసి పట్టుకుంటే ఏపీ సస్యశ్యామలం అవ్వచ్చు, కానీ తెలంగాణకి కొద్దిగా ఇబ్బంది ఉంది. ఇప్పుడు నీటి లభ్యత ఉంటుందని తెలంగాణ వాదిస్తుంది. తెలంగాణ ఏపీకి ఏపీ మాత్రం కృష్ణా బేసిన్ వెలుపల పెన్నా బేసిన్కు జలాన్ని తరలిస్తుందని తెలంగాణ వాదిస్తుంది. ఏపీ కృష్ణా బేసిన్ అవతల పెన్నా బేసిన్కి నీటిని తరలిస్తుందని, పోలవరం నుంచి పెన్నా బేసిన్కు అంటే బనకచర్లకు గోదావరి మళ్లింపు చర్యకు చేపట్టిందని కూడా వివరిస్తుంది. ప్రస్తుతం బేసిన్ల ప్రాజెక్టులకు ఏపీ ఒక చుక్క నీరు కోరటం లేదని, అన్ని బేసిన్ల అవల ప్రాజెక్టుల కోసం మాత్రమే కోరుతుందని చెప్తున్నారు అనమాట. తెలంగాణ ఇన్ బేసిన్ ప్రాజెక్టుకి నీటి విడుదల డిమాండ్ చేస్తున్నదని, ఆరుతడి పంటల కోసమే జలాలను కోరుతుందని తెలంగాణ వాదిస్తుంది. ట్రిబ్యునల్ కూడా ఇదే చెప్పారన్నమాట. అంతటా జనవరి యూనిట్ ఇంజనీర్లు కూడా ఇదే విషయం చెప్తున్నారన్నమాట. కేవలం కృష్ణా నది పర్యావరణ ప్రాంతంలోని తెలంగాణలోని 2 కోట్ల జనాభా ఉంది, ఏపీలోని 76 లక్షల జనాభా ఉంది. కృష్ణా పరివాహక ప్రాంతంలో తెలంగాణలో 2 కోట్ల జనాభా ఉంది, కానీ ఏపీలోని 76 లక్షల జనాభా ఉంది. జనాభా శాతం చూస్తే తెలంగాణలో 71% కృష్ణానదిపై ఆధారపడి ఉన్నారు, ఏపీలో 28% కృష్ణానదిపై ఆధారపడి ఉన్నారు. సాగుకు యోగ్యమైన భూమి 36 లక్షల హెక్టార్లు ఉంది తెలంగాణలో, అలాగే ఏపీలోని 15.3 హెక్టార్లు ఉందన్నమాట. ఇది కృష్ణా పరివాహక ప్రాంతంలో. అలాగే సాగు భూమి 70% ఉంది, అలాగే ఏపీలోని 29% ఉంది. కరువు ప్రాంత విస్తీర్ణం తెలంగాణలో 33 లక్షల హెక్టార్లు, ఆంధ్రాలోని 12.5 లక్షల హెక్టార్లే. కరువు ప్రాంతం శాతం చూస్తే తెలంగాణలో 73% ఉంటే ఆంధ్రాలో 27%. పరివాహక ప్రాంతం చూస్తే తెలంగాణలోని 52,232 చదరపు కిలోమీటర్లు ఉంటుంది, చదరపు కిలోమీటర్లు కృష్ణా పరివాహక ప్రాంతం. కానీ ఏపీలోని 24,018 చదరపు కిలోమీటర్లే పరివాహక ప్రాంతం. అన్నింటి సగటు శాతం చూస్తుంటే తెలంగాణలోని కృష్ణా పరివాహక ప్రాంతం 71% ఉంటే ఆంధ్రాలోని 29% ఉంది. న్యాయమైన వాటా తెలంగాణకి 575 టీఎంసీలు ఇస్తే ఏపీకి 236 టీఎంసీలు ఇవ్వాలి. కానీ న్యాయమైన వాటా 194 టీఎంసీలు తెలంగాణకి 137 టీఎంసీలు ఇవ్వాలి, ఏపీకి 57 టీఎంసీలు ఇవ్వాలని తెలంగాణ వాదిస్తుందన్నమాట. కానీ ఇప్పుడు తెలంగాణ కన్నా ఏపీ ఎక్కువ వాడుకుంటుందని, సగటు న్యాయ సూత్రాలు పాటించట్లేదని తెలంగాణ ఏపీపై ఆరోపణలు, ఆంధ్రప్రదేశ్పై ఆరోపణలు చేస్తుంది. ఈ విధంగా కృష్ణా పరివాహక ప్రాంతం మీద ఉందన్నమాట. కృష్ణా పరివాహకం మీద తెలంగాణ జనాభా 2 కోట్ల ఆధారపడి ఉంటే ఏపీ జనాభా 76 లక్షల జనాభా ఆధారపడి ఉంది. ఎందుకంటే ఏపీలోని 40 నదులు ఉన్నాయి. అందుకని ఏపీలో కృష్ణా నదిపై ఆధారపడడం కొంత తక్కువే చెప్పాలంటే. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.